పిల్లల మూత్రపిండాలకు రాళ్ల దెబ్బలు. ఐదు నెలల వయసు నుంచి పదిహేడు సంవత్సరాల వయసు వరకు ఈ మూత్రపిండాలలో రాళ్ళు ఉన్న పిల్లలు ఉన్నారు. ఉస్మానియాలో ఏడాదికి నూట తొమ్మిది మంది పిల్లలకు ఆపరేషన్లు చేస్తున్నారు. వీళ్ళకున్నటువంటి అలవాట్లు ఏమిటి అంటే, పిల్లలు ఎక్కువగా జంక్ ఫుడ్, ఫాస్ట్ ఫుడ్ తీసుకోవడం, తక్కువగా నీరు తాగడం, తక్కువగా పండ్ల రసాలు తాగడం దీనికి కారణం. అంతేకాకుండా యూరిన్ ఇన్ఫెక్షన్, అధిక ఉప్పు, అధిక చక్కెర ఉన్న పదార్థాలు ఎక్కువగా తినడం, మూత్ర మార్గంలో ఇన్ఫెక్షన్ ఉండడం, మూత్రపిండాల్లో సమస్యలు, కొన్ని రకాల మందులు ఎక్కువగా వాడడం వల్ల ఇలాంటి దుష్ప్రభావాలు ఏర్పడుతున్నాయి. ఈ మూత్రపిండ వ్యాధులు అనేవి ప్రత్యేకించి తల్లిదండ్రులు ఉద్యోగులైతే వాళ్ళ ఆఫీసులో మరి మూత్రం చేసినట్లయితే ఆఫీసులో ఉన్నటువంటి ఇన్ఫెక్షన్ ఇంటికి తీసుకురావడం, ఇంట్లో బాత్రూంలో బాత్రూంలు ఉపయోగించడం, స్కూల్కి వెళ్ళిన పిల్లలు బాత్రూంలు శుభ్రంగా లేకపోతే పిల్లల ఇన్ఫెక్షన్లు తల్లిదండ్రులకు రావడం, తల్లిదండ్రుల ఇన్ఫెక్షన్లు పిల్లలకి రావడం, ఇలా చాలా కారణాలు ఉన్నాయి. కాబట్టి పిల్లలకు దానిమ్మ పండ్ల రసం, బత్తాయి పండ్ల రసం, వాటిని సంత్రాలు అంటారు. వారానికి ఒక్కసారైనా నిమ్మకాయతో చేసిన సర షర్బత్ తాగడం, చింతకాయ పచ్చడి తినడం, ఉసిరికాయ పచ్చడి తినడం ఈ రకంగా చేయాలి. టమాటాలు వీలైనంత వరకు తక్కువగా తినాలి. కూరగాయలను, పండ్లను శుభ్రంగా కడిగి తినడం మంచి అలవాట్లు చేసుకోవాలి. ఇలా చేసినట్లయితే మూత్రపిండాల్లో రాళ్ళు ఏర్పడకుండా ఉంటాయి. అదేవిధంగా మంచినీరు కనీసం మరి స్కూల్కి వెళ్ళే పిల్లలు ఒక లీటరు, అంటే పది సంవత్సరాల పిల్లలు కనీసం ఒక లీటర్ నీరు తాగాలి. ఉదయాన్నే బ్రష్ చేసిన వెంటనే కనీసం ఒక వంద మిల్లీలీటర్ల నీరు తాగాలి. గోరువెచ్చని నీళ్లు తాగినట్లయితే అందులో కొంచెం తేనె, కొంచెం నిమ్మరసం కలిపి తాగినట్లయితే ఈ మూత్ర సంబంధమైన వ్యాధులు అనేవి రాకుండా ఉంటాయి. దయచేసి గమనించండి. మంచి అలవాట్లు నేర్పాలి పిల్లలకు. దయచేసి ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ వాడకండి.
మీరు తప్పనిసరిగా స్టీల్ వాటర్ బాటిల్ కానీ కాపర్ వాటర్ బాటిల్ కానీ వాడండి పిల్లలకి. మీరు కూడా ఇంట్లో ప్లాస్టిక్ వాడకం తగ్గించండి. దయచేసి ఈ సలహాలు పాటించండి. ఆ వంద సంవత్సరాలు ఆరోగ్యంగా జీవించండి. ఇట్లు మీ డాక్టర్ ధనుష్య మహర్షి. నన్ను ఎంతగానో ఆదరిస్తున్న నా యూట్యూబ్ ప్రేక్షకులందరికీ ధన్యవాదములు.